ఫిఖ్ మజ్హబ్లు ఉన్నాయి. దాంట్లో ఒకటి హనఫీ, 2 షాఫీ, 3 మాలికీ, 4 హన్బలీ. సో వీళ్ళ గురించి క్లియర్గా తెలుసుకుందాం. మొదటిగా హనఫీ స్థాపకుడు ఇమామ్ అబూ హనీఫా రహమహుల్లా. అతి పెద్ద మజ్హబ్, ముఖ్యంగా దక్షిణ ఆసియా, ఇండియా, పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్, టర్కీ ప్రాంతాల వ్యాప్తి అయి ఉంది. ఎక్కువగా తర్కం అనగా reasoning, కియాస్, analogy ఉపయోగిస్తారు. ఫత్వా మరియు చట్ట విషయాలలో సౌకర్యం ఎక్కువ.
2.
షాఫీఈ స్థాపకుడు ఇమామ్ షాఫీఈ (رحمه الله). ముఖ్యంగా యెమెన్, ఇండోనేషియా, మలేషియా, తూర్పు ఆఫ్రికా, భారతదేశంలో కేరళలో ఎక్కువ. లక్షణాలు వీళ్ళ వచ్చేసి ఖుర్ఆన్, హదీస్ ప్రాధాన్యం. వీళ్ళలో ఇజ్మా అనగా సామూహిక పండితుల అభిప్రాయం మరియు కియాస్ తర్కంను కూడా అంగీకరిస్తారు, అనగా reasoning చూస్తారు. 3 స్థాపకుడు ఇమామ్ మాలిక్ ఇబ్న్ అనస్ (رحمه الله).
మాలిక్.
ప్రధానంగా ఉత్తర ఆఫ్రికా, లిబియా, మొరాకో, టునీషియా ఇలాంటి దేశాలలో ఉంది. మదీనా ప్రజల ఆచారాలను ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో ఉన్నట్లుగా ఎక్కువగా ఆధారంగా తీసుకుంటారు వీళ్ళు. 4 హన్బలీ స్థాపకుడు ఇమామ్ అహ్మద్ ఇబ్న్ హన్బల్ (رحمه الله). ముఖ్యంగా సౌదీ అరేబియా, గల్ఫ్ దేశాలలో దీన్ని పాటిస్తారు. హదీత్ ఆధారంగా కఠినమైన స్ట్రిక్ట్ విధానం వీళ్ళది. వ్యక్తిగత అభిప్రాయం, తర్కం కంటే నేరుగా ఖుర్ఆన్, హదీత్నే తీసుకుంటారు వీళ్ళు హన్బలి. కాబట్టి హనఫీ, షాఫీఈ అనేవి సున్నీ ముస్లింలలో మజ్హబ్లు, ఫిఖ్ పంతాలు. ముఖ్య తేడా దారి, పద్ధతి, ఫత్వాలు తీసుకునే విధానం మాత్రమే. కానీ అందరూ ఒకే ఖుర్ఆన్ మరియు ప్రవక్త సున్నతును ఆచరిస్తారు.